హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే please subscribe to my channel. So ఇవాళ టాపిక్ ఏంటి అంటే, అమెరికాలో డ్రైవర్స్ లైసెన్స్ పొందడం ఎలా అంటే, అపార్ట్ ఫ్రమ్ రోడ్ టెస్ట్ కాకుండా ఇంకా ఇక్కడ ఏం ఏమేం చేయాలి అంటే ప్రాసెస్ ఏంటి అనేది ఈ వ్లాగ్లో నేను నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. అండ్ ఈ డ్రైవర్స్ లైసెన్స్కి మన ఇండియాకి అమెరికాకి ఉన్న డిఫరెన్సెస్ ఏంటి అనేవి కూడా కొన్ని డిఫరెన్సెస్ నేను మీకు ఈ వ్లాగ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So let's get into the video. So ముందుగా మీ అందరికీ తెలిసిందే, ఇక్కడ అమెరికాలో లెఫ్ట్ సైడ్ స్టీరింగ్ ఉంటుంది. So left hand side driving ఉంటుంది అనమాట. మన ఇండియాలో రైట్ సైడ్ ఉంటుంది కదా. అండ్ సెకండ్ థింగ్ ఏంటి అంటే, ఇక్కడ అన్ని ఆటోమేటెడ్ కార్స్ అనమాట. గేర్స్ అనేది ఉండదు. మన ఇండియాలో గేర్ సిస్టమ్ అనేది ఉంటుంది కదా, సో ఇక్కడ అలాంటిది ఏమీ ఉండదన్నమాట. సో ఇక్కడ కంపేర్ టు ఇండియా డ్రైవింగ్ అయితే ఈజీ అని చెప్పొచ్చు. మన దగ్గర చాలా కొంచెం అంటే రోడ్స్ కొంచెం చిన్నగా ఉంటాయి అండ్ క్రౌడ్ పాపులేషన్ ఎక్కువ, ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. సో ఇక్కడ అంత పెద్ద ప్రాబ్లం ఏం ఉండదు. అండ్ ఇక్కడ డ్రైవింగ్ ఈజీ ఉండొచ్చు, కానీ Road Rules చాలా కష్టంగా ఉంటాయి అన్నమాట. సో బోలెడన్ని Road Rules ఉంటాయి. సో అవన్నీ మనం కంపల్సరీ ఫాలో అవ్వాల్సిందే. దేన్ని మనం ఓవర్టేక్ చేయడానికి ఉండదు, ఏ ఏ రూల్ని మనం బ్రేక్ చేయడానికి ఉండదు అనమాట. సో ఇక్కడ ఏంటి అంటే టికెట్స్ వేస్తారు మనకి. ఒకవేళ మన లైసెన్స్ పైన మూడు టికెట్లు పడ్డాయి అనుకోండి, సో ఇంకా మనకి లైసెన్స్ క్యాన్సిల్ అవ్వడం అట్లాంటిది ఉంటుంది అనమాట. సో ఇక్కడ రూల్స్ అయితే చాలా స్ట్రిక్ట్ ఉంటాయి మన ఇండియాతో కంపేర్ చేస్తే. మన దగ్గర ఉండదని కాదు, ఇక్కడ ఇంకా ఎక్కువ ఫాలో అవ్వాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ డ్రైవర్స్ లైసెన్స్ కావాలి అంటే ఏం చేయాలి అంటే, ఫస్ట్ మనము డిఎంవి ఆఫీస్లో అపాయింట్మెంట్ తీసుకోవాలి అనమాట. మనము ఒక రిటర్న్ టెస్ట్ రాయాల్సి ఉంటుంది. సో రిటర్న్ టెస్ట్ ఏంటి అంటే, Road Rules ఉంటాయి. ప్రతి స్టేట్కి డిఫరెంట్ Road Rules ఉంటాయి అనమాట, స్టేట్ వైజ్. అంటే ఇప్పుడు మేము ఉన్నది జార్జియా స్టేట్ అనమాట. సో ఇక్కడ వేరే రూల్స్, న్యూయార్క్ అయితే ఇంకా కొన్ని వేరే స్టేట్ రూల్స్, అట్లా స్టేట్ వైజ్ డిఫరెంట్ రూల్స్ ఉంటాయి అనమాట. సో ఇంత పెద్ద లావు బండ బుక్ ఉంటుంది. సో అది చదువుకోవాలి. నేనైతే చాలా టెన్షన్ పడ్డాను. అంటే నా పోస్ట్ గ్రాడ్యుయేషన్ గ్రాడ్యుయేషన్ ఎగ్జామ్స్కి కూడా నేను అంత టెన్షన్ పడలేదు, దీనికి టెన్షన్ పడ్డాను అనమాట. సో టూ మెనీ రూల్స్ చాలా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట. సో నాకైతే కొంచెం టఫే అనిపించింది. అండ్ నేను ఈ డ్రైవర్స్ లైసెన్స్ ఎగ్జామ్కి ఎందుకు ఎక్కువ టెన్షన్ పడ్డానంటే, మా హస్బెండ్ ఓన్లీ వన్స్ ఛాన్స్ ఇచ్చిండనమాట. ఓన్లీ వన్ అటెంప్ట్లో పాస్ అవ్వాలి, ఒకవేళ అవ్వకపోతే ఫర్ ఎవర్ తీసుకెళ్ళను అని చెప్పిండనమాట. సో ఆ భయం ఎక్కువ ఉండే నాకు ఇంకా. సో దానికి నేను కొంచెం గట్టిగా ప్రిపేర్ అయినాను. సో మనం ఎగ్జామ్ రాయడానికి వెళ్ళే ముందు అక్కడ డిఎంవి ఆఫీస్లో మనం అపాయింట్మెంట్ తీసుకోవాలి, స్కెడ్యూల్ చేసుకోవాలన్నమాట ఎగ్జామ్ రాయడానికి.
టైం లిమిట్ అయితే ఏమీ లేకుండే. నేను లోపలికి వెళ్ళినప్పుడు వీడియో తీయొద్దు కాబట్టి సో నేను ఆ Written exam వీడియో అయితే నేనేం తీయలేదు. సో అక్కడికి వెళ్ళినాక మన ఐడి ప్రూఫ్ ఇవ్వాలి. నా దగ్గర ప్రస్తుతానికి పాస్పోర్ట్ ఉంది కాబట్టి నా పాస్పోర్ట్ ఐడి ప్రూఫ్ లాగా ఇచ్చాను అనమాట. అండ్ దాంతోపాటు మన అడ్రస్ ప్రూఫ్ ఇవ్వాలన్నమాట. సో నేను అడ్రస్ ప్రూఫ్ కూడా అక్కడ ఇచ్చాను. ఇచ్చాక ఓవరాల్గా ఇక్కడ ఎగ్జామ్ ఎలా ఉంటుంది అంటే Road Rules ఒక ట్వంటీ క్వశ్చన్స్ ఇస్తారు. అండ్ ఇంకొక ట్వంటీ క్వశ్చన్స్ వచ్చేసి రోడ్ సైన్స్ ఉంటాయి కదా, స్టాప్ సైన్స్ అలాంటివి. సో అవి ఒక ట్వంటీ క్వశ్చన్స్ అనమాట. సో అట్లా టూ సెక్షన్స్గా డివైడ్ చేస్తారు ఎగ్జామ్ని. సో ఓవరాల్గా ఈ ఫార్టీ క్వశ్చన్స్లో టెన్ తప్పు పోవచ్చు, టెన్ వరకు తప్పు పోవచ్చు. టెన్ కంటే ఎక్కువ పోతే మాత్రం మనం టెస్ట్ ఫెయిల్ అయిపోయినట్టే. అండ్ టైం వచ్చేసి అన్లిమిటెడ్ టైం అని చెప్పారనమాట. ఎంతసేపు కావాలంటే అంతసేపు తీసుకో అని చెప్పారు. నేను జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోగొట్టేసాను ఎగ్జామ్. వెంటనే రిజల్ట్ అనేది మనకి ఇచ్చేస్తారనమాట. ఈ ఎగ్జామ్ పాస్ అయిపోగానే మళ్ళీ వెంటనే మనకి I test ఒకటి ఉంటుంది. సో మనం అక్కడ I test చేస్తారు. So we are all okay good, eye test కూడా అయిపోయింది అంటే మనకి సో లెర్నింగ్ లైసెన్స్ ఇస్తారనమాట. అక్కడే మనకి జస్ట్ సాఫ్ట్ కాపీ ఒకటి ఇస్తారు, హార్డ్ కాపీ అనేది మనకి ఇంటికి ఈమెయిల్ చేస్తారనమాట. సో ఈ లెర్నింగ్ లైసెన్స్ ఇచ్చాక మనము దానికి ఫార్టీ ఫైవ్ డేస్ కొన్ని స్టేట్స్లో, కొన్ని స్టేట్స్లో సిక్స్టీ డేస్ అట్లా ఉంటుంది అనమాట. విత్ ఇన్ ఆ పీరియడ్లో మళ్ళీ మనం రోడ్ టెస్ట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. నేనైతే జస్ట్ ఓన్లీ వన్ క్లాస్ తీసుకున్నాను. ఆ one class one and half hour తీసుకున్నాను. సెకండ్ క్లాస్లోనే నేను భయపడ్డాను కొంచెం ఇవ్వాలా వద్దా అని చెప్పేసి రోడ్ టెస్ట్. అయితే నాకు ట్రైనింగ్ ఇచ్చిన అతను ఏమన్నాడంటే, అతను వియత్నాం నుంచి, సో అతను నో she all good, మా హస్బెండ్కి చెప్పాడు she all good, తను సెకండ్ క్లాస్కే ఇచ్చేయచ్చు, ఇప్పించేద్దాం అన్నాడు అనమాట. తను సెకండ్ క్లాస్కి ఇప్పించేద్దాము అని అన్నాడు. సో నేను సెకండ్ క్లాస్కి నేను కొంచెం టెన్షన్ టెన్షన్గానే ఉంది నాకు. కాకపోతే అక్కడ ఏమవుతుందా ఏంటి అని నేను కొంచెం చాలా భయపడ్డాను. Why because నాకు బేసికలీ రివర్స్ పా పార్కింగ్ అండ్ ప్యారలల్ పార్కింగ్ అనేది చాలా టఫ్ అనమాట. సో నేను అది అక్కడ ఇవ్వగలుగుతానా లేదా అనేది కూడా నాకు చాలా టెన్షన్ ఉండే. బట్ నాకు ఎవరైతే ట్రైనింగ్ ఇచ్చిండో అతను నో you are good అని చెప్పి కొంచెం మోటివేట్ చేసిండు. సో నేను ఇవ్వడానికి వెళ్ళాను. సో ఇక్కడ మన ఇండియాలో లాగానే చాలా డ్రైవింగ్ స్కూల్స్ ఉంటాయి అన్నమాట. మా ఎక్కువ అయితే మన ఇండియన్స్, మన నార్త్ ఇండియన్స్ వాళ్ళు ఎక్కువ డ్రైవింగ్ స్కూల్స్ పెట్టారు ఇక్కడ యుఎస్లో. నేనైతే ఒక వియత్నాం నుంచి ఉన్న అతను అతను ఇచ్చాడనమాట నాకు. నా ఫ్రెండ్ రెఫర్ చేస్తే అతని దగ్గరికి వెళ్ళాను. నేను ఓవరాల్గా టూ అండ్ హాఫ్ అవర్స్ అతని దగ్గర తీసుకున్నాను. సో ఇక్కడ ప్రైజెస్ ఎలా ఉంటాయంటే హవర్లీ పే చేయాల్సి ఉంటుంది. నాకు పర్ అవర్ వచ్చేసి ఎయిటీ డాలర్స్ తీసుకున్నారు.
Which is around five six thousand మన ఇండియన్ కరెన్సీలో. యూజువల్లీ చాలామంది హస్బెండ్స్ దగ్గర నేర్చుకుంటారు. సో నేను వద్దు అని మా హస్బెండ్ కూడా వద్దు అనుకున్నాడు. ఎందుకంటే హస్బెండ్ దగ్గర అయితే ఎక్కువ గొడవలు అయిపోతాయి. నేను చాలా వీడియోస్ చాలా మంది ఫ్రెండ్స్ దగ్గర కూడా విన్నాను అనమాట. సో వాళ్ళకంత పేషెన్స్ ఉండదు, మనకు బేసికలీ వినే అంత పేషెన్స్ ఉండదు. సో ఎక్కువ గొడవలు అయితే డ్రైవింగ్లో. అందుకనే నేను ట్రైనీ దగ్గరికి వెళ్ళి తీసుకున్నాను అనమాట. సో ఇప్పుడు నేను డిఎంవి ఆఫీస్కి అపాయింట్మెంట్ తీసుకున్నాను రోడ్ టెస్ట్కి. సో ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాను. అక్కడ ఎలా ఉంటుంది, ఏంటి, అక్కడ రోడ్ టెస్ట్ ప్రాసెస్ ఏంటి అనేది కూడా నేను మీకు ఇప్పుడు ఈ వ్లాగ్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చలో వెళ్దాం.
రోడ్ టెస్ట్‌కి అయితే వెళ్తున్నాను కానీ కొంచెం నర్వస్‌గానే ఉంది. ఆహ్, అక్కడ అంటే ఇవ్వగలుగుతానా లేదా రోడ్ టెస్ట్ అని కొంచెం భయం భయంగానే ఉంది. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఆహ్, మా ట్రైనీ పక్కన కూర్చున్న అతను ఫ్రీవే ఎక్కిపించిండనమాట. ఇంకా అది ఇంకా కొంచెం భయమేసింది. బట్ సమ్‌హౌ నేను మేనేజ్ చేయగలిగినా అనమాట. అండ్ ఫైనల్లీ నేను డీఎంవీ ఆఫీస్‌కి రీచ్ అయిపోయినాను. అండ్ ఇక్కడ ఇట్లా కోన్స్ లాగా పెడతారనమాట. సో, వీటి లోపలనే మనం డ్రైవ్ టెస్ట్ ఇయ్యాల్సి ఉంటుంది. Reverse and parallel parking and మిగతాది వచ్చేసి రోడ్ టెస్ట్ ఇవ్వాల్సి వస్తు ఉంటుందన్నమాట. సో, ఇక్కడ ఇది ఒక్కసారి ప్రాక్టీస్ చేసుకున్నా.
సో ఇప్పుడు డ్రైవ్ టెస్ట్ ఇవ్వడానికి లోపలికి వెళ్తున్నాము. సో అక్కడ ఒక ప్రాసెస్ ఉంటుంది. ఏం చేయాలి అంటే టెస్ట్ టెస్ట్కి అప్లికేషన్ తీసుకోవాలి అనమాట. సో దానికోసం ఒక ప్రాసెస్ ఉంటుంది. I'm not sure వాళ్ళు లోపల రికార్డ్ చేయనిస్తారో లేదో నాకు తెలీదు. సో ఇక్కడ నేను చూపిస్తాను మీకు.
ఆ లోపలైతే ఒక పెద్ద క్యూ ఉందన్నమాట. సో, నేను ఆహ్, ఎక్కడ కంప్యూటర్ ఖాళీ ఉంటే అక్కడికి వెళ్ళిపోయినాను. సో, అక్కడ మన డీటెయిల్స్ ఉంటాయన్నమాట. సో, మన ఆహ్, పాస్‌పోర్ట్ డీటెయిల్స్, నా దగ్గర లైసెన్స్ లేదు, ఐడీ ప్రూఫ్ లేదు కాబట్టి పాస్‌పోర్ట్ డీటెయిల్స్, మన అడ్రస్ ఇవన్నీ ఎంటర్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఆహ్, ఒక మల్టిపుల్ క్వెషన్స్ అడుగుతారు. సో, అవన్నీ ఎంటర్ చేసి ఆ ఫామ్ ఫిల్ చేయాలి. సో, దీంట్లో ఎంటర్ చేసినవే డీటెయిల్స్ మన డ్రైవర్స్ లైసెన్స్ కార్డ్ పైన మెన్షన్ చేసి ఉంటాయి. మన బ్లడ్ గ్రూప్ కానీ, ఒకవేళ మనం ఆర్గన్ డోనర్ అయితే ఆర్గన్ డోనర్ అని చెప్పి, సో, మన అడ్రస్ అవన్నీ డీటెయిల్స్ మెన్షన్ చేసి ఉంటాయన్నమాట. అండ్ ఇక్కడికి ఎ- ఎవరైతే యూఎస్కి వస్తారో ఇంటర్నేషనల్ Driving License ఉంటే కనుక అప్ టు సిక్స్ మంత్స్ వరకు మనం యూజ్ చేయొచ్చు ఇక్కడ మన ఇంటర్నేషనల్ Driving License తో. కాకపోతే మనం రిటన్ టెస్ట్ అయితే రాయాల్సి ఉంటుంది. దానికి మనం రోడ్ టెస్ట్ ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ రిటన్ టెస్ట్ రాయాలి. ఎందుకంటే మనం ఇక్కడే Road Rules తెలుసుకోవాలి కాబట్టి రిటన్ టెస్ట్ ఉంటుంది. సో ఇక్కడ మాకు టోకెన్ అది అనేది ఇచ్చారనమాట అప్లికేషన్ ఫిల్ చేశాక. సో నేను ఇక్కడ టోకెన్ తీసేసుకున్నాను.
సో ఇక్కడ మేము అప్లికేషన్ అంతా ఫిల్ చేసేసి ఇట్లా టోకెన్ నెంబర్ ఇస్తారనమాట.
సో ఈ టోకెన్ నంబర్ తీసుకొని మన టోకెన్ నంబర్ డిస్ప్లే అయినప్పుడు అక్కడికి వెళ్ళాలి. సో వాళ్ళు మనది అక్కడ పిక్చర్ తీసుకుంటారనమాట. డాక్యుమెంట్స్ అంతా చెక్ చేసి పిక్చర్ తీసుకున్నాక అప్పుడు రోడ్ టెస్ట్కి మనల్ని పంపిస్తారు. సో మనతో పాటు మన కార్లో కెమెరా ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఆఫీస్లో నుంచి వాళ్ళు చూస్తుంటారనమాట మన రోడ్ టెస్ట్ని. అండ్ ఇంకొకరు బయట కూడా నించొని ఉంటారనమాట. సో I'm just waiting నా నంబర్ కోసం.
సో వాళ్ళొచ్చి ఇట్లా కెమెరా సెటప్ చేసి ఆహ్, వెళ్తారనమాట మన కార్ లోపల.
So first, you're gonna drive to the you're gonna drive to the testing parking.
Yes yes
Make a left, drive all the way to stop sign, and stop. Okay.
okay.
So ఇట్లా వాళ్ళు మనకి కం ఆహ్, కెమెరా ద్వారా ఇన్‌స్ట్రక్షన్స్ ఇస్తారనమాట. వాళ్ళు ఎక్కడ స్టాప్ చేయమంటే అక్కడ స్టాప్, ఎక్కడ టర్న్స్ తీసుకోమంటే అక్కడ. సో అట్లా. కానీ ఆహ్, ఏదైనా సరే ఓన్లీ వన్ అటెంప్టే. సెకండ్ ఛాన్స్ అనేది ఉండదనమాట ఈ రోడ్ టెస్ట్‌లో. సో అట్లా నేను ఆహ్, వాళ్ళు ఎట్లయితే ఇన్‌స్ట్రక్షన్ చేస్తున్నారో అట్లా ఆహ్, రోడ్ టెస్ట్ ఆహ్, is ఇస్తూ వెళ్ళాననమాట. ఆహ్, ఇక్కడ పార్లర్ పార్కింగ్ రివర్సే కాకుండా రోడ్ పైన టెస్ట్ కూడా ఇచ్చాననమాట. సో నాకు ఓవరాల్‌గా స్కోరు ఆహ్, నైంటీ ఫైవ్ వచ్చింది ఔట్ ఆఫ్ హండ్రెడ్. సో ఈ స్కోర్ పేపర్ బయటే నాకిచ్చారు. ఇది తీసుకొని నేను మళ్ళీ లోపలికెళ్ళాననమాట, నా లైసెన్స్ కోసం అని చెప్పి. సో అక్కడ లోపలికెళ్ళాక ఆహ్, మళ్ళీ ఈ స్కోర్ పేపర్ వాళ్ళు తీసుకొని నాకొక సాఫ్ట్ కాపీ లైసెన్స్ అనేది ఇచ్చారు. హార్డ్ కాపీ మనకి ఇంటికి మెయిల్ చేస్తారు. So finally I got my license. So ఇదండి ఇవాల్టి వ్లాగ్. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఆహ్, నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇంకేమైనా తెలుసుకోవాలనుకుంటే కమెంట్ చేయండి. And thank you for watching my video. మరిన్ని వీడియోస్‌తో మీ ముందుకొస్తాను. Thank you.